Hello, welcome to our channel. నాకు ఈరోజు చాలా తృప్తిగా, సంతృప్తిగా ఉంది. ఆ ఆనందం మాటల్లో చెప్పలేము. ఆ, చాలా చాలా ఆ, ఒక ఏమంటారు, ఏదో మన వంతు మనం చేసామన్న తృప్తి. ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మనం మనం అందరం కలిసి కలెక్ట్ చేసిన డబ్బుల్ని బాలచంద్ర గారికి, అంటే గీతాంజలి గారి హస్బెండ్కి, సజ్జల గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఇద్దరు పిల్లలతో నేను కూడా మాట్లాడాను. రిషిత అండ్ రుషిక ఎంత ముద్దుగా ఉన్నారు పిల్లలు. ఆ, మనకు మేనకోడలు వాళ్ళు. ఆ, వాళ్ళతో మాట్లాడేటప్పుడు like I was so so happy. And మీ అందరికీ thanks అన్నది చాలా చాలా చిన్న మాట అండి. ఆ, ఒక ప్రయాణాన్ని మనం అందరం కలిసి మీ మీద భరోసాతో, మీరు కంట్రిబ్యూట్ చేస్తారు, మీరు సాయం చేస్తారన్న నమ్మకంతో, మీ మీద నమ్మకంతోనే. ఎందుకంటే ఒకరం ఇరవై లక్షలు ఇవ్వాలంటే మనకు శక్తికి మించిన పని అవుతుంది. కానీ పది చేతులు కలిస్తే ఏదైనా సాధ్యమే. Together we build a stronger society అని చెప్పేసి మీరు ప్రూవ్ చేశారు. మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, నేను ఫస్ట్ నుంచి నేను నమ్మే సిద్ధాంతం ఒకటే. ఎంత చేశాము, లేకపోతే ఎంత పెద్ద అమౌంట్ ఇచ్చాము, ఎంత చిన్న అమౌంట్ ఇచ్చాము, ఇది కాదండి. మనం ఎంత పెద్ద మనసుతో మనం సాయం చేసామన్నది, అది it will have a bigger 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 impact. ఆ పిల్లలకి ఈరోజు ఒక భరోసా కల్పించిన వాళ్ళం అవుతామండి. ప్రతిరోజు ఇంతమంది వచ్చేసి మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఆప్యాయంగా పలకరిస్తున్నారు అని. అఫ్ కోర్స్ తల్లి లేని లోటుని ఎవరూ తీర్చలేనిది, అది ఎవరూ రిప్లేస్ చేయలేరు. బట్ సొసైటీగా మనం ఏం చేయగలము? మనం ఆ రోజు సమాజంగా మనం ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఈరోజు సమాజంగా మనం నిలబడ్డాం. That's what we try to do. ఇక్కడ ప్రతి ఒక్కరికి అండి, దాదాపు ఆరు వందల మంది పైచిలుకు డొనేషన్స్ చేశారు. ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇండియాలోనే కాదు, మొత్తం ప్రపంచంలోని నలుమూలల్లో ఉన్న తెలుగువారు ఎవరైతే బాధపడ్డారో, ఎవరైతే ఆ హృదయ విదారకమైన సంఘటన చూసి చలించిపోయారో వాళ్ళందరూ కూడా మేము ఆ కుటుంబానికి అండగా ఉంటామని ముందుకొచ్చారు. ఇక్కడ మరీ ముఖ్యంగా నేను ఓబుల్ రెడ్డికి thanks చెప్పాలి. నాకు ఈ ఐడియా ఇచ్చింది కూడా మన యూట్యూబ్లో వీడియోస్ చూసేవాళ్ళు నాకు మెసేజ్లు పెట్టారు, అన్న why can't we start this GoFundMe page అంటే. నాకు రియాక్ట్ అవ్వడానికి కూడా like one or two days time పట్టింది. అండ్ ఎస్ చేద్దాము ఆ, అని చెప్పేసి చెప్తున్నాను కదండి. ఏదైనా ఆ ఆలోచన అన్నది పది మంది కలిస్తేనే అటువంటి మంచి ఆలోచనలు వస్తాయి.
అండ్ మీ ద్వారానే నాకు ఈ ఆలోచన వచ్చింది, వెంటనే చేద్దామని చెప్పేసి లైక్ ఓబుల్ రెడ్డి నువ్వు ఈ డిపాజిట్స్ లేకపోతే ఆ అకౌంట్స్ ఓపెన్ చేయడము అవన్నీ నువ్వు చూసుకో అని నేను ఓబుల్ రెడ్డికి చెప్పాను. Obul Reddy was very happy. ఈరోజు ఓబుల్ రెడ్డి వచ్చేసి అక్కడ ఇండియాకు వచ్చాడు. సో ఓబుల్ రెడ్డి చేతుల మీదుగానే వాళ్ళకి ఇప్పించాము. And he was happy to contribute. మేమిద్దరం చెరి యాభై వేలు వేసి స్టార్ట్ చేసాము. అండ్ మన లక్కిరెడ్డి జయప్రకాష్ రెడ్డి అంకుల్ ఆయన పెద్ద మనసుతో దాదాపు రెండు లక్షలు ఆయన డొనేట్ చేశారు. ఇంకా చాలామంది చాలామంది ఉన్నారండి. ఒకరోజు మళ్ళీ నేను అన్ని పేర్లు చదువుతాను. అండ్ యుఎస్ నుంచి నా ఫ్రెండ్స్ గురు అనే అతనికి స్పెషల్ thanks చెప్పాలి. నేను అసలు ఆయనకు చెప్పను కూడా చెప్పలేదు, I know him personally, but యాభై వేలు డొనేట్ చేశారు. అలాగే ఇండియాలోంచి చాలామంది డాక్టర్లు, లైక్ అక్కడున్న వాళ్ళు మన శ్రేయోభిలాషులు, ఒకరు కాదండి చాలామంది, ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే బాగుండదు. అండ్ ఇక్కడ ఈ వీడియోలో కంటే ఇంకొక సపరేట్ వీడియో చేసి నేను చెప్తాను ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి. అండ్ మన వేణు కెనడా నుంచి వన్ ల్యాక్ పైన వాళ్ళు డొనేట్ చేశారు. అండ్ సౌత్ ఆఫ్రికా, లేకపోతే Singapore, Malaysia, Australia, U S, U K, Canada, ఇట్లా ప్రతి ఒక్క దేశం నుంచి అండి, యూరోప్ నుంచి కూడా చాలామంది డొనేట్ చేశారు. అండ్ వాళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను. ఈరోజు మనకు హరికృష్ణ కల్లం సోదరుడు ఇంతకుముందు పంచన్న టూ ల్యాక్స్ ఇచ్చినప్పుడు కూడా హరికృష్ణ వెళ్ళి వాళ్ళ పిల్లలకి ఇచ్చారు. Thanks to Hari. Hari, చాలా మంచి పని చేసావు నువ్వు. అండ్ బ్యాంక్తో కోఆర్డినేట్ చేసి మనము ఈ ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా సేమ్ మన ప్రభుత్వం ఇరవై లక్షలు ఇచ్చినప్పుడు, జగనన్న ఇరవై లక్షలు ఇచ్చినప్పుడు రెండు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. వాళ్ళు కూడా ఎస్బీఐలోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. మనం కూడా సేమ్ బ్యాంక్ అకౌంట్లోకి ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి, ఇన్ని రోజులు ఎందుకు పట్టిందంటే ఎన్ఆర్ఐ డబ్బులు వస్తాయి కదా, వాళ్ళు ప్రతి ఒక్కరికి మళ్ళీ మెసేజ్ చేసి మిలాప్ యాప్ వాళ్ళు ఇది మీరు పంపించారు కదా అని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవాలంట. అండ్ ఆల్సో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మనకు మొత్తం కలెక్ట్ అయిన డబ్బులు ఇరవై లక్షల పదకొండు వేల రూపాయలు కలెక్ట్ అయితే ఆ మళ్ళా ఆ ట్రాన్సాక్షన్స్లో మళ్ళీ యాభై వేలు తగ్గాయి. సో నేను ఓబుల్ మేము అడ్జస్ట్ చేసి అవి మళ్ళీ ఇంకొక అదనంగా యాభై వేల రూపాయలు మేము అడ్జస్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మీరు ఏదైతే డబ్బులు మంచి మనసుతో ఇచ్చారో అవి చేరవలసిన వారికి ఈరోజు చేరాయి. And ten years fixed deposit చేసాము. వివరాలు మొత్తం మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. బట్ మీ అందరికీ మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. ఇవి వందనాలైనా లేకపోతే thanks అయినా ఇవి చాలా చిన్న మాటలండి. How much impact this contribution is going to have on the little angels future is enormous. It's amazing. ఒకసారి ఆలోచిస్తేనే, అగైన్ నేను చెప్తున్నా కదండి, ఇది డబ్బుల రూపంలో మనం ఇచ్చాం కానీ ఇది డబ్బుల కంటే కూడా మనం వాళ్ళకి ఇచ్చే భరోసా, మనం వాళ్ళ మీద చూపించే ప్రేమ. సమాజంగా మనకు బాధ్యత ఉంది, తప్పులు జరుగుతాయి, కానీ మంచి ఇంకా సమాజంలో మిగిలే ఉంది, మంచి చాలా ఎక్కువ ఉంది ఈ చెడు కంటే అని కూడా మనం అందరం ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉండి మనం వారికి భరోసా ఇచ్చాం. ఇది నా ఒక్కడి వల్లనో ఓబుల్ రెడ్డి వల్లనో ఇంకొకరి వల్లనో అయ్యేది కాదండి. మనం అందరం యాజ్ ఏ సొసైటీ మనం ఇది చేసాము. అండ్ ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మన ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత బాలచంద్రకి, అంటే గీతాంజలి గారి హస్బెండ్కి, బాలచంద్ర గారికి ఒక ఉద్యోగం కూడా చూస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. We are very very happy. చూడండి, మనం ఏదైనా చిన్న ప్రయత్నంతో మొదలైతే అన్నీ కూడా మంచి జరుగుతాయి. జగనన్న మంచి మనసుతో కొన్ని గంటల వ్యవధిలోనే వారికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మనం ఉద్యోగం కూడా చూస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఏదైనా మనం చేసే సపోర్ట్ ఆ కుటుంబానికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి I'm very very happy అండి. లైక్ చాలా చాలా సంతోషంగా ఉంది, తృప్తిగా ఉంది. It's all because of you. Obul రోజు అనేవాడు, అన్న మన కలెక్ట్ అవుతుందా అని చెప్పేసి ఒకసారి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనుకున్నాం ఫస్ట్, దాన్ని మళ్ళీ వెంటనే టెన్ ల్యాక్స్ చేసాడు. ఓబుల్ నువ్వు మార్చకంటే మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్. ఓబుల్ ఏంటంటే అన్న కలెక్ట్ అవుతుందో లేదన్నా మనం మనత అమౌంట్ పెట్టి అంటే, లేదు ఓబుల్ అవుతుంది, నాకు మన వ్యూవర్స్ పైన నమ్మకం ఉంది, చూసే వాళ్ళపైన నమ్మకం ఉంది, వాళ్లకు ఆ పిల్లల పైన ప్రేమ ఉంది. ఎందుకంటే చాలామంది, నేను చెప్తున్నాను కదండి, మీరు రెస్పాండ్ అవుతే వచ్చిన ఐడియా నాకు. మనం ఏది మనమే ఏది స్టార్ట్ చేసామని చెప్పుకోవడానికి కూడా అవసరం లేదు. మీ దగ్గర నుంచి యుఎస్ నుంచి ఒక సోదరుడు, ఇండియా నుంచి నలుగురు, ఇప్పుడు బెంగళూరులో నిరంజన్ అని ఉన్నాడు సోదరుడు, వాళ్ళంతా కమ్యూనిటీలో గ్రూప్గా కలెక్ట్ అయ్యి ఫిఫ్టీ థౌజండ్ పంపించారు. ఒక డాక్టర్ ఉన్నాడు ప్రకాశం డిస్టిక్లో, ఆ డాక్టర్ కూడా నాకు ఐడియా ఇచ్చాడు. చాలా మంచి సోదరుడు, he is like my brother. Videos ద్వారానే నాకు పరిచయము. ఆ డాక్టరు నాకు వెంటనే అన్న ఫస్ట్ మీరు పెట్టండి అని చెప్పేసి నాకు ముప్పై వేలు పంపించాడు. ఇక పేరు కూడా చెప్పొచ్చు, చెప్తాం, బట్ డెఫినెట్గా వీడియో చూస్తున్న తమ్ముడికి, డాక్టర్కి తెలిసి ఉంటుంది. Brother we love you. ఇట్లా చాలామంది చాలామంది రెస్పాండ్ అయ్యి, ఇంకా మళ్ళీ వీడియో పెద్దదవుతుంది, నేను కొందరు పేర్లు చెప్పి కొందరు చెప్పకపోతే బాగుండదు. ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అయిన ప్రతి ఒక్కరికి we love you all. We keep growing together, we try to help together wherever possible. ఆ వీడియో పెడతాను చూడండి లాస్ట్లో, నేను పిల్లలతో మాట్లాడిన వీడియో, అలాగే ఓబుల్ రెడ్డి మీడియాతో మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్ పెడతాను చూడండి.
ఆ, బా ఆ, బాగున్నాం సార్. చాలా పెద్ద సహాయం చేశారు, చాలా పెద్ద సహాయం. ఆ, చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాం సార్. మా పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి చాలా పెద్ద సహాయం చేశారు. అందరికీ అందరికీ కృతజ్ఞ పాదాభివందనం చేస్తున్నాం సార్.
అది పెద్ద మాట, పెద్ద మాట బ్రదర్. అంటే ఇది మేము చెప్పాలనుకున్నది కూడా మీ ఒంటరి వాళ్ళు కాదు.
సమాజం మీకు తోడుగా ఉంది, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు తోడుగా ఉంటారని. అండ్ మీ ద్వారా నేను మనకి సహాయం చేసిన ప్రతి ఒక్కరిని, ప్రపంచ నలుమూలల్లో ఉన్న ప్రతి ఒక్కరికి మీ ద్వారా నేను thanks చెప్తున్నాను. అంటే ఒకటి ఆ, బాలచంద్ర, మన పిల్లలకి వాళ్ళు మా మేనకోడలు లాంటి వాళ్ళు, మా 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 చెల్లి కూతుళ్ళు వాళ్ళు, వాళ్ళకు మేము తోడుగా ఉంటాము.
అయ్యా
అందరినీ మేము ఆ, అంటే ఇద్దరిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మనది. ఈ ఒక్కసారి ఈ ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడంతోనే కాదు, భవిష్యత్తులో కూడా అన్ని రకాలుగా ఏదైనా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మేము ఈ అందరూ చాలా మంది మామూలు ఉన్నారు పిల్లలు, కానీ మాత్రం నువ్వు చెప్పు, అది మాత్రం మనం ఆ, వాళ్ళకి తెలియజేసేదే. బాగా చదువుకుంటున్నారమ్మా మీరు?
ఆ, చేస్తాను.
Yes sir.
ఏ పేరు నీ పేరమ్మా? రిషితానా?
Rishitha, Rushika.
నువ్వు పేరు, నీ పేరు చెప్పు, చెప్పు ఇక్కడ కాదు.
రిషిత, రిషిక.
నీ పేరు అంటే ఏం పేరు?
Rushika.
ఏ పేరమ్మా? బంగారు బంగారు తల్లి అమ్మా, నువ్వు బంగారు తల్లి. బాగా చదువుకోండి, ఆ బాగా చదువుకొని మంచి పేరు తేవాలి మీరు, సరేనా?
Yes sir.
మీకు చాలా మంది మామాయిలు ఉన్నారు, మీకు అందరు తోడుగా ఉంటారు. ఆ మీకు ఏది అవసరం ఉన్నా కానీ మీకు మేమంతా తోడుగా ఉన్నామమ్మా, సరేనా?
Okay sir.
And Balachandra గారు, ఈ సందర్భంగా సజ్జల గారికి కూడా thanks thanks చెప్తున్నాము.
ఆ, చెప్పండి.
ఆ, వారు ఎంతో మంచి మనసుతో ఆ, మిమ్మల్ని ఆఫీస్ పిలిపించి ఆ, ఇది చేయడం అన్నది, ఎంతో బిజీగా ఉన్నారు సజ్జల గారు. But thanks to Sajjala Ramakrishna Reddy sir. And మీకు ఎప్పటికైనా మా మేము మేమైతే తోడుకున్నాం, మేమే కాదు ఆ, ప్రతి ఒక్కరూ స్పందించారు. మనం డొనేషన్స్ మేము కలెక్ట్ చేస్తున్నామని చెప్పి
ఓకే, కన్వీనర్స్ అనమాట. నేను ప్రదీప్ చింత ఇద్దరం కలిసి ఫండ్ రైజ్ చేసి చెరి పది లక్షల దగ్గర చెరో పాప టెన్ ల్యాక్స్ ఎఫ్డీ చేయించి ఎస్బీఐలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సోషల్ మీడియా వల్ల చేసిన ట్రోలింగ్స్ వల్ల గీతాంజలి గారు మరణించడం మాకు చాలా బాధ అనిపించింది. అందువల్ల చెప్పి మా ఇంటి సహాయంగా మేము చెరి పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా ఆల్రెడీ పది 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 ఇచ్చింది. అందుకని మా ఇంటి స్వయంగా ఎన్ఆర్ఐస్ కూడా మేము యూకే నుంచి పది పది
అంటే గవర్నమెంట్ ఆల్రెడీ సాయం చేసింది, మీరు ఎందుకు మళ్ళీ చేయాలనుకున్నారు?
అంటే చిన్న పాపలకి మాకు చాలా బాధ అనిపించింది అన్నమాట. వాళ్ళ చదువులకి ఫ్యూచర్లో కూడా వెళ్ళిపోతుంది కదా, ఒక మదర్ లేకపోతే చిన్నపిల్లలు ఎదగటం చాలా కష్టం కాబట్టి మా వంతు సాయంగా మేము చేయగలిగింది మేము చేసామన్నమాట. పది పది లక్షలు చేరే పాప గవర్నమెంట్ ఇచ్చింది, ఈక్వల్ అమౌంట్ మేము కూడా ఇవ్వాలని చెప్పి మేము చేసాము.
కానీ
ఇంకా ఫ్యూచర్లో కూడా ఏమైనా హెల్ప్ కావాలన్నా వాళ్ళకి ఎన్ఆర్ఐ నుంచి సపోర్ట్ ఉంటాం.
ఆ టీడీపీ వాళ్ళు చేసిన ట్రోలింగ్ ముఖ్యంగా మహిళలకు సంబంధించి సీఎం ఫ్యామిలీ సభ్యులతో సహా అందరూ ఈ విధంగా చేస్తున్నారు కదా, దాని గురించి మీరు అంటే మహిళల గురించి ఎందుకు ఆ విధంగా టీడీపీ వాళ్ళు చేస్తున్నారు?
అవును అవును. ఆ ట్రోలింగ్ ఆ టీడీపీ వాళ్ళు చేసేవాడిని అలా చేస్తారు. వాళ్ళు మహిళలు ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఎవరైతే జగన్ వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టడము, వాళ్ళని ఇలా సూసైడ్ చేసుకుని ఇలా చేయటము, అంటే ఎవరు బయటకు వచ్చి జగన్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళని చెప్పడానికి స్కోప్ లేకుండా చేస్తున్నారు అన్నమాట. చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా సురేందర్ రెడ్డి కూడా వైఎస్ఆర్సీపీకి యూకే నుంచి వచ్చాము. మన కాశీపతి కూడా వచ్చారు. మేమంతా యూకే నుంచి వచ్చి ఇవ్వడం జరిగింది.
మీరు ఆ గీతాంజలి ఫ్యామిలీతో మాట్లాడారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, జరిగిన ఘటన సంబంధించి వాళ్ళు ఏ విధంగా?
మాట్లాడాము. వాళ్ళు ఒక ఎక్స్ప్లెయిన్ చేసి జరిగింది. మేము మాట్లాడాము ఆల్రెడీ, అంతకుముందు కూడా మాట్లాడాము ఫోన్లో మాట్లాడి ఏం జరుగుతుందో తెలుసుకున్నాము మేము. ఈరోజు కూడా మాట్లాడాము వాళ్ళతో. మరి వాళ్ళ ఫ్యూచర్లో కూడా ఏమైనా హెల్ప్ కావాలన్నా కూడా ఎన్ఆర్ఐ సపోర్ట్ చేస్తామని చెప్పాము.